Corona మహమ్మారి మళ్లీ కోరలు చాస్తుంది. దేశంలో covid కేసుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. సింగపూర్, హాంకాంగ్ వంటి దేశాల్లో పెరుగుతున్న కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. మన దేశంలోనూ covid కేసులు పెరుగుతున్నట్లు కేంద్రం వెల్లడించింది. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాల్లో covid కేసులు పెరుగుతున్నాయి. మరోవైపు ఏపీలో ఓ covid కేసు నమోదైనట్లు వైద్య అధికారులు తెలిపారు. కేరళలో కరోనా కేసులు మళ్లీ పెరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో ఇప్పటి వరకు నూట ఎనభై రెండు కేసులు నమోదయ్యాయి. కేరళలోని కొట్టాయంలో అత్యధికంగా యాభై ఏడు కేసులు, ఎర్నాకుళంలో ముప్పై నాలుగు, తిరువనంతపురంలో ముప్పై, ఇతర జిల్లాల్లో మిగిలిన కేసులు రికార్డయ్యాయి. కరోనా వ్యాప్తి నేపథ్యంలో కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ మీడియాతో మాట్లాడారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మరోవైపు రాష్ట్రంలో కరోనా పరీక్షలు పెంచాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయించింది. ఆర్టీపీసీఆర్ కిట్లు, మాస్కులు అందుబాటులో ఉంచుకోవాలని ఆసుపత్రులకు ప్రభుత్వం సూచించింది. గుజరాత్ రాష్ట్రంలోనూ covid కొత్త కేసులు నమోదవుతున్నాయి. కొత్తగా పదిహేను covid కేసులు నమోదయ్యాయి. ఇందులో పదమూడు కేసులను అహ్మదాబాద్లోనే గుర్తించారు. బాధితులు ఇళ్ల వద్దనే చికిత్స పొందుతున్నారు. తాజా వేరియంట్ అంత తీవ్రమైనది కానందున ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రజారోగ్య శాఖ అదనపు డైరెక్టర్ తెలిపారు. మే నెలలో ముంబైలో తొంభై ఐదు కొత్త covid నైన్టీన్ కేసులు నమోదయ్యాయి. జనవరి నుంచి రాష్ట్రంలో మొత్తం నూట ఆరుతో పోలిస్తే ఇది గణనీయమైన పెరుగుదల అని మహారాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మహారాష్ట్రలో ఇటీవల నిర్వహించిన ఓ సర్వే ప్రకారం ఇరవై రెండు శాతం ఇళ్లలో ఒకరు లేదా ఇద్దరు వైరల్ ఫీవర్ లేదా covid లక్షణాలతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. ఏపీలోనూ covid కేసు నమోదైంది. విశాఖపట్నం మద్దిలపాలెం యూపీహెచ్సి పిఠాపురం కాలనీకి చెందిన వివాహితకు పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఆమెతో పాటు భర్త, ఇద్దరు పిల్లలకు కూడా ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేశారు. ముందుగా మలేరియా, డెంగ్యూ అని భావించి వైద్య పరీక్షలు చేయగా చివరకు covid పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఏపీలో covid కేసు నమోదు కావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. covid పాజిటివ్ కేసు వచ్చిన పరిసర ప్రాంతాల్లో మూడు టీంలతో ఇంటింటికి సర్వే చేయడంతో పాటు చుట్టుపక్కల వారందరికీ నిర్ధారణ పరీక్షలు చేయాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు కరోనా మార్గదర్శకాలను ఏపీ వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసింది. ఎక్కువ జనాభా ఉన్న ప్రదేశాల్లో మాస్కులు తప్పనిసరిగా వాడాలని తెలిపింది. దేశంలో covid కేసులు పెరుగుతున్న వేళ తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. గాంధీ ఆసుపత్రిలో ముప్పై పడకల covid వార్డులను ఏర్పాటు చేశారు. జీనోమ్ వన్ వేరియంట్ లక్షణాలు సాధారణంగా తేలికపాటిగా ఉంటున్నాయి. గొంతు నొప్పి, దగ్గు, జ్వరం, అలసట వంటివి ప్రధాన లక్షణాలు. చాలా కేసుల్లో ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెబుతున్నారు.